శ్రీ మహాపరమేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాశ్రుత గోత్రవోస్య గోత్రభవాయ యలగల గోత్రవోస్య యజమానావేశ్య సురేంద్ర రెడ్డి నావేశ్య కృష్ణప్రియా నామధేయస్య సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. విరాట్ రూపాయ నమః. జగన్మయాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనారోగ్య అభాగ్యులకు ఈరోజు సురేంద్రారెడ్డి గారు అలాగే కృష్ణప్రియ గారుల పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించి వారు వారి యొక్క కుటుంబ సభ్యులు, వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటను కోరుకుంటూ సురేంద్ర రెడ్డి గారికి అలాగే కృష్ణప్రియ గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఎలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava ఆశ్రమం జరుపుకొని 150 మంది అనారోగ్య అభాగ్యులకు ఆకలి తీర్చని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.